ఈ సినిమాలో భాగమయ్యే అవకాశం దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
తెలుగు నటుడు రామ్ చరణ్ అలాగే హిందీ ముద్దుగుమ్మ జాన్వీ కపూర్ జంటగా తెరకెక్కుతున్న పెద్ది సినిమా ప్రమోషన్స్ వేగంగా సాగుతోంది. Music maestro A R Rahman the wonder man Hyderabad పేరుతో నిర్వహించిన లైవ్ మ్యూజిక్ కచేరీలో పెద్ది టీం హాజరైంది. హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో జరిగిన ఈ వేడుకలో చరణ్, జాన్వీ కపూర్ అలాగే దర్శకుడు బుచ్చిబాబు స్టేజ్ పై ప్రత్యక్షమయ్యారు. దీంతో వేదిక మొత్తం హోరెత్తిపోయింది. ఈవెంట్లో హీరోయిన్ జాన్వీ హైలైట్గా నిలిచారు. ప్రస్తుతం ఈ అమ్మడు కామెంట్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆవిడేమన్నారంటే, ఈ సందర్భంగా రెహమాన్ ఆయన బృందం పెద్ది సినిమా తొలి సింగిల్ చికిరి చికిరి పాటను లైవ్లో ప్రదర్శించగా ఆ వేదిక సంగీత మంత్రంతో మునిగిపోయింది. అనంతరం హీరోయిన్ జాన్వీ కపూర్ ఈ సందర్భంగా తెలుగులో మాట్లాడుతూ, పెద్ది సినిమాలో నటించే అవకాశం దక్కడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది నా ఫస్ట్ సింగిల్, మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. ఈ సినిమాలో మీకు నేను చాలా కష్టపడుతున్నా. అలాగే ఈ సినిమా చాలా డిఫరెంట్గా, యూనిక్గా తెరకెక్కించడానికి చాలా కష్టపడుతున్నారు. అలాగే మీకు మంచి సినిమా ఇవ్వాలని మేము చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం. రెహమాన్ గారి సంగీతం, దర్శకుడు బుచ్చిబాబు టేకింగ్ చాలా బాగుంది అంటూ తెలుగులో మాట్లాడారు. ఈ ముద్దుగుమ్మ తెలుగు స్పీచ్ ప్రస్తుతం నెట్టింటా వైరల్ అవుతుంది. తన శరీర ఆకృతితోనే కాకుండా ఆమె స్వీట్ తెలుగు యాక్సెంట్ అలాగే సహజమైన స్పీచ్ అభిమానుల్ని కట్టిపడేసింది. సోషల్ మీడియాలో జాన్వీ తెలుగు స్పీచ్ సూపర్, జాను పాప తెలుగు మాట్లాడింది, మనసు దోచేసుకుంది అంటూ నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. ఈ స్పీచ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. పెద్ది సినిమా ఉత్తరాంధ్ర గ్రామీణ నేపథ్యంలో సాగే స్పోర్ట్స్ డ్రామాగా రూపొందుతుంది. మానవీయ సంబంధాలు, భావోద్వేగాలు ఇంకా కమర్షియల్ ఎలిమెంట్స్ కలగలిపిన ఈ కథని దర్శకుడు బుచ్చిబాబు గ్రాండ్ విజువల్ స్టైల్లో చూపించనున్నారు. నవంబర్ ఏడున విడుదలైన చికిరి చికిరి పాట ఇప్పటికే సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే అన్ని వర్షన్స్లో కలిపి నలభై ఆరు మిలియన్ల వ్యూస్ సాధించింది. గాయకుడు మోహిత్ వాయిస్, అలాగే రెహమాన్ సంగీతం, ఇంకా చరణ్ హుక్ స్టెప్స్ ఈ పాటకి పెద్ద హిట్ ట్యాగ్ తెచ్చాయి. ఈ చిత్రంలో చరణ్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు అలాగే మిర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ కీలక పాత్రలో కనిపిస్తున్నారు. వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట సతీష్ నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ అలాగే సుకుమార్ రైటింగ్ సంస్థలు సమర్పిస్తున్నాయి. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం బుచ్చిబాబు వహిస్తుండగా సంగీతం ఏఆర్ రెహమాన్ అందిస్తున్నారు.